भारत माता की, भारत माता की, भारतीय जनता पार्टी।
కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. 6 గ్యారంటీలు అమలు చేయాలి, అమలు చేయాలి. 6 గ్యారంటీలు, 6. అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తా ఉంది. సంవత్సరంలో ఏదో సాధించామని, ప్రజల్ని ఉద్ధరించామని, మేమే అసలు సిసలైన పాలకులు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సంబరాలు జరుపుతా ఉన్నది. ఊరు వాడకెళ్ళి రకరకాల కార్యక్రమాలు చెప్పి మేము ఏదో ఉద్ధరించామని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు సంవత్సర కాలంలో మరి ప్రభుత్వ పరంగా సాధించినటువంటి విజయాలు ఏంటి అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది, నిలదీస్తా ఉన్నది. ఒక్క పథకమైనా మీరు చెప్పినటువంటి 6 గ్యారంటీల్లో ఒక్క పథకమైనా పూర్తిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అమలు జరిగే విధంగా అమలు చేశారా అని చెప్పని సూటిగా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున రుణమాఫీ కూడా మొక్కుబడి రుణమాఫీగానే సాగింది. ఇప్పటికి కూడా బ్యాంకులు ఆ రైతుల యొక్క పాస్ పుస్తకాల్ని వీళ్ళు రుణం విముక్తి అయ్యారు, ఇదిగో నీ పాస్బుక్ అని ఒక్క రైతుకు కూడా ఇచ్చిన పాపాన పోలేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం గురించి మాట్లాడారు. బస్సుల సంఖ్య మాత్రం పెంచలేదు, కానీ అవే బస్సులను మాత్రం తిప్పుతూ మహిళల్ని ఉద్ధరించామని చెప్పన్నారు. కానీ మహిళల కోసం ఇస్తామన్నటువంటి నీ యొక్క తులం బంగారం ఏమైంది, నీ స్కూటీ ఏమైంది, మరి పావులా వడ్డీకి సంబంధించిన విషయంలో నువ్వు అదనంగా ఇస్తామన్న నిధులు ఏమైనా అని చెప్పని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని పదే పదే మాట్లాడుతూ ఉన్నది. కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే బీర్లు అమ్ముకోవాలి, భూములు అమ్ముకోవాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే కూలగొట్టాలి, కొల్లగొట్టాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే దోచుకోవాలి, దాచుకోవాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే పేద ప్రజల యొక్క పొట్టలు కొట్టడమే, వీళ్ళొక్క కాంట్రాక్టర్ల జేబులు నింపడమే వీళ్ళ ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పని భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. అందుకనే ఈరోజు 6 అబద్దాలు 66 మోసాలన్న పేరు మీద ఈ రాష్ట్రంలో ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో భాగంగా ఈ యొక్క ఈసీఎల్ చౌరస్తా నుంచి కుషాయిగూడ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు అని హెచ్చరించడం కొరకే ఈ యొక్క కార్యక్రమం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాను.
జై.